ట్రాలాల బ్యానర్పై సమంత నిర్మాణంలో ప్రవీణ్ కాండ్రేగుల దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా శుభం. హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరి, శ్రియా కొనతం పలువురు కీలక పాత్రలు ఈ సినిమాలో నటించారు. శుభం సినిమా నేడు మే తొమ్మిదిన థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఆల్రెడీ రెండు రోజులు పలు నగరాల్లో శుభం సినిమా స్పెషల్ ప్రీమియర్స్ వేశారు. ఇది నటి సమంతకు నిర్మాతగా మొదటి సినిమా. ఇందులో ఆమె అతిథి పాత్రలో కూడా కనిపించారు. ఇప్పటికీ ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్కి మంచి స్పందన వచ్చింది. దానికి తోడు సినిమా ప్రమోషన్స్లో సమంత పాల్గొన్నారు. వరుస ఇంటర్వ్యూలు ఇచ్చి ఆసక్తికర విషయాలు చెప్పారు. శుభం సినిమాపై బజ్ విపరీతంగా క్రియేట్ అయింది. మరి నేడు రిలీజ్ అయిన ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుంది రివ్యూలో ఒకసారి చూద్దాం. అప్పుడప్పుడే పల్లెటూర్లకి డీటీహెచ్లు పరిచయం అవుతున్న రోజులవి. భీమునిపట్నానికి చెందిన శ్రీను, హర్షిత్ మల్రెడ్డి లోకల్గా కేబుల్ టీవీ నెట్వర్క్ నడిపిస్తూ ఉంటాడు. తన స్నేహితులు గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరితో కలిసి సరదాగా జీవితం గడుపుతున్న శ్రీను వ్యాపారానికి డిష్ కుమార్, వంశీధర్ గౌడ్ పోటీగా వచ్చి అందరికీ డీటీహెచ్లని అలవాటు చేస్తూ ఉంటాడు. ఆ పోటీని తట్టుకొని నిలబడే ప్రయత్నంలో ఉండగానే బ్యాంకులో పనిచేసే శ్రీవల్లి, శ్రియా కొంతంతో పెళ్లి జరుగుతుంది. ఉత్సాహంతో కొత్త జీవితాన్ని ప్రారంభించిన శ్రీనుకి తొలి రోజు రాత్రే భయంకరమైన అనుభవం ఎదురవుతుంది. భార్య శ్రీవల్లి టీవీలో సీరియల్ చూస్తూ వింతగా ప్రవర్తిస్తుంది. శ్రీనుకే కాదు, తన ఇద్దరు స్నేహితుల ఇళ్లలో ఇదే పరిస్థితి. వారి భార్యలు కూడా రాత్రి తొమ్మిది గంటలు అవగానే జన్మజన్మల బంధం టీవీ సీరియల్ చూస్తూ ఏవో ఆత్మలు ఆవహించినట్టు వింతగా ప్రవర్తన చేస్తారు. సీరియల్ చూడడానికి అడ్డుకుంటే భర్తలపై దాడులు చేస్తారు, ఇంకా భయపెడుతూ ఉంటారు. సీరియల్ పూర్తయ్యాక మళ్ళీ ఏమీ జరగలేనట్టు వ్యవహరిస్తారు. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే పరువు పోతుందని ఎవరికీ చెప్పరు భయంతో. ఆ ముగ్గురు స్నేహితులు సీక్రెట్గానే దీన్ని ఉంచుతారు. కానీ ఊళ్ళో అందరి ఇళ్లలో కూడా ఇదే తంతు జరుగుతుంది. ఆ తర్వాత తెలిసి ఈ విషయం కంగు తింటారు. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? జన్మ జన్మల బంధం సీరియల్కి ఆత్మలకి సంబంధం ఏంటి? ఈ ఆత్మల సమస్యలకి పరిష్కారం చెప్పమని మాయామాత అలాగే సమంత దగ్గరికి వెళ్తే ఆమె ఎలాంటి సలహా ఇచ్చింది? అసలు ఆత్మల నుంచి ఆ ఊరి మహిళలకు విముక్తి లభించిందా లేదా అనేది మిగతా స్టోరీ. కొన్నాళ్ల నుంచి సినిమాలకు దూరంగా ఉన్న సమంత నిర్మాతగా సినిమా తీశారని తెలియడంతో ఈ సినిమాపై ఎన్నో అంచనాలు వచ్చాయి. ఈ కథ అంతా ఒక పదిహేనేళ్ల క్రితం జరుగుతుంది. డిష్ టీవీలో వచ్చిన కొత్తలో ఈ కథ జరిగినట్టు చూపించారు. అప్పటి నేపథ్యం ఎందుకు తీస్తున్నారు? Hero cable T V operator, serials ఇలా అన్నిటికీ పర్ఫెక్ట్గా కనెక్షన్ ఇచ్చారు. ఫస్ట్ హాఫ్లో హీరో హీరోయిన్స్ పాత్రలు ఎస్టాబ్లిష్ చేశారు. పెళ్లి, ఈ సీరియల్ని ఆడవాళ్ళు వింతగా చూడడం, భర్తల్ని భయపెట్టడం, మాతాజీ దగ్గరికి పరిష్కారం కోసం వెళ్లడంతో ఇదంతా సాగుతుంది. ఇక సెకండ్ హాఫ్లో ఆ సీరియల్స్తో ఇంట్లో భర్తలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎలా వాటిని పరిష్కరించారని చూపించారు. సినిమా అంతా చిన్న పాయింట్ తీసుకుని అద్భుతంగా ఎస్టాబ్లిష్ చేశారు. కామెడీ అయితే బాగా వర్కౌట్ అయింది. కొంతమంది ఆడవాళ్ళు సీరియల్స్కి ఎంతలా ఎడిక్ట్ అయ్యారనేది అద్భుతంగా కామెడీగా చూపించారు దర్శకుడు. దెయ్యం పట్టినట్టు సీరియల్స్ చూసి వింతగా ప్రవర్తించి భయపెట్టే పాత్రలో శ్రియా కొనతం అదరగొట్టింది. అలాంటి పాత్రలోనే శ్రావణి లక్ష్మి, శాలిని కొండేపూడి కూడా బాగా నటించారు. హరీష్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరి కూడా వారి పాత్రలో చక్కగా ఒదిగిపోయారు. వంశీధర్ గౌడ్ అక్కడక్కడ నవ్వించారు. సమంత పాత్ర కేవలం ఫ్యాన్స్ కోసమే, మిగిలిన నటినట్లు వారి పాత్రలు మెప్పించారు. సినిమా క్లైమాక్స్ అయితే చాలా బాగుంది. ఎలాంటి వల్గారిటీ లేకుండా ఫ్యామిలీ మొత్తం కలిసి చూసేలా ఈ కథను తీర్చిదిద్దారు. సో మొత్తానికి ఈ వీకెండ్లో శుభం ఓ మంచి మూవీగా వచ్చిందనే చెప్పాలి. సో ఈ సినిమాకైతే ఇప్పటివరకు మంచి పాజిటివ్ టాకే వచ్చింది.